మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివి శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఈ 50 రోజుల వ్యవధిలో 4 సార్లు బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళారు. బెంగళూరు ప్యాలెస్లో ఉండి అక్కడ ఏం జరుగుతుందో తెలియదు కానీ ట్వీట్లు మాత్రం బయటకు వస్తున్నాయి. నంద్యాలలో ఏదో హత్య జరిగింది, తర్వాత జగ్గయ్యపేటలో ఏదో దాడి జరిగిందని చెప్పి మళ్ళీ ఆయన ట్వీట్ చేశారు. నేను నేరుగా ఇక ప్రజల్లోకి వస్తాను, ఆ బాధితులందరినీ పరామర్శిస్తాను, వాళ్ళకందరికీ మళ్ళీ ధైర్యం చెప్తాను, ఈ ప్రభుత్వం ఆట కట్టిస్తాను, జనంలోనే ఉంటాను ఇక నుంచి అని చెప్పి ఆయన ట్వీట్ చేశారు. ఎట్లా చూడాలి సార్?
జనం కోరుకునేది అదే. జగన్మోహన్ రెడ్డి జనంలో ఉండాలనే కోరుకుంటున్నారు. ఎందుకంటే మొన్న ఇచ్చిన తీర్పు కూడా ఉద్దేశం అదే, మీరు జనంలోకి రండి అని ఓడించారు. మరి 50 రోజులైనా ఆయన జనంలోకి ఇంకా రావడం లేదు. ఇష్యూ ఇప్పుడు ఏది ఇలా అన్నా జగన్మోహన్ రెడ్డి జనంలో కనుక తిరిగితే ఆ పార్టీకి అటు జగన్మోహన్ రెడ్డికి కూడా అదెంతో ప్రయోజనం. ఇప్పుడు కాకపోతే ఒకటి, ఇప్పుడు ఈయన వెళ్తూ పరామర్శిస్తున్నటువంటి కుటుంబాలు రెండు కుటుంబాలని పరామర్శించాలి. ఎందుకని ఆ చచ్చిపోయిన కుటుంబాలని పరామర్శించాలి, చంపిన కుటుంబాలను కూడా పరామర్శించాలి. ఎందుకని ఇద్దరూ వైసీపీ వాళ్ళే. ఇప్పుడు వినుకొండ నీకు తెలుసు, మనం వచ్చిన ప్రాంతమే. వినుకొండలో రౌడీ షీటర్ల మధ్య హత్య, ఏది రషీద్ని చంపినాడు జిలాని, రషీదు ఇద్దరు వైసీపీ వాళ్ళే. ఎప్పటిదాకా? మొన్న ఎలక్షన్ ముందు దాకా ఇద్దరినీ కూడా పెంచింది పోషించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే. కాబట్టి ఇప్పుడు ఏం చేశారు ఈయన, మొన్న వినుకొండ వెళ్ళి కేవలం రషీద్ కుటుంబాన్ని పరామర్శించి వచ్చేసాడు. ఇక్కడ జిలానీ కుటుంబం బాధపడుతుంది. మేము కదా 5 ఏళ్ళు ఆయన్ని మోసింది, ఏదో చిన్న తేడా వచ్చి మొన్న ఎలక్షన్కి ఇటు వచ్చాం తెలుగుదేశం వైపు, మమ్మల్ని పరామర్శించుకొని వెళ్ళిపోయాడు ఏంటంటున్నారు. సేమ్ అక్కడ కూడా అదే, నిన్న జరిగిన నంద్యాల హత్య కూడా ఇద్దరూ వైసీపీ వాళ్లే.
ఓకే,
ఏది చనిపోయినాడు వైసీపీ కార్యకర్తే, చంపినాళ్ళు వైసీపీ వాళ్లే. మొన్న ఎన్నికలకు ముందే ఇటువైపు వచ్చారు, ఏది తెలుగుదేశం వైపు. వైసీపీలో ఉన్నప్పుడు వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆర్థిక వివాదాలు, ఇవాళ ఇంకా రావాల్సిన డబ్బులు రాలేదనా మరేదో ఇది హత్యలు రాజకీయ హత్యలుగా చూడలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ డీజీపీ వెర్షన్స్ ఎలా ఉన్నాయంటే వీళ్ళందరూ కూడా ఇది జరుగుతున్నదంతా కూడా దాడులు, హత్యలు మనం జరిగిన ఇప్పుడు ఆయన 36 అన్నారు, కానీ ఇప్పటి వరకు మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చెప్తోంది, 6 మాత్రమే హత్యలు.
ఇప్పుడు 36 అని చెప్తే అధికారికంగా ఎక్కడ జరిగింది, ఏ స్టేషన్లో కేసు నమోదైంది, ఎవరు చనిపోయారు, ఎవరికి పోస్ట్ మార్టం చేశారు, ఇవన్నీ డీటెయిల్స్ ఉండాలి కదా సార్.
అసలు లేవంట, అన్ని హత్యలు లేవంట అసలు. ఏది 50 రోజుల్లో 36 హత్యలు ఎక్కడున్నాయండి? మీరు తెలిస్తే మీరు ఇవ్వండి.
ఎఫ్ఐఆర్ కట్టాలి కదా, మీరు ఎఫ్ఐఆర్ కట్టి చూపించండి అని హోమ్ మినిస్టర్ అన్నారు, డీజీపీ అన్నారు. ఇంతవరకు అసలు దానికి సమాధానం ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి.
అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు కూడా ప్రస్తావించారుగా.
జగన్మోహన్ రెడ్డి దానికి మరి నిజం చెప్పాలంటే అది వాస్తవం అయినట్లయితే ఈ పాటికి ఇచ్చేయాలి టేబుల్.
అవును.
ఏది వాళ్ళ మీడియా అయినా ఇచ్చేయచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా ఇవ్వకపోయినా పలానా చోట పలానా హత్య జరిగింది, బాధితుడితను, చంపిన వాళ్ళు ఇర్రు, కారణం ఇది అని చెప్పి ఒక టేబుల్ రూపంలో ఇచ్చేసేయచ్చు ఉన్నట్లయితే. జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ జనంలోకి రావాలంటే హత్యలే పునాదుల? ఇప్పుడు హత్యలు జరిగితేనే జనంలోకి వస్తారా, పరామర్శించడానికే వస్తారా? జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఉండకుండా ఆయన మరి పులివెందుల్లో ఉండకుండా బెంగళూరు వెళ్ళడం ఏంటి? ఇప్పుడు 40 రోజుల్లో 4 రోజులు బెంగళూరు వెళ్ళటం, అక్కడే ఒక 20 రోజులు 15 రోజులు ఉండటం, ఇదంతా కూడా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే విమర్శలు పెరుగుతున్నాయి వాళ్ళ నాయకుల్లో, వాళ్ళ కార్యకర్తల్లో. మాకు అండగా ఉండాల్సిన వాళ్ళు పత్తా లేకుండా పోవటం ఏంటనేది వాళ్ళ కార్యకర్తల్లో ఒక పెద్ద మథనం.
ఇప్పుడు చాలామంది నాయకులు కూడా జంపింగ్లు అవుతున్నాయి కదా సార్.
ఒక రకంగా ఈ 50 రోజులుగా పరారీ ఎపిసోడ్ నడుస్తోంది. ఏది ఎవరికి వాళ్ళు పరారైపోతున్నారు, మంత్రులు అడ్రస్ లేరు. నిన్నటిదాకా సవాళ్ళు చేసిన వాళ్ళు, తర్వాత ఛాలెంజ్ చేసిన వాళ్ళు 60 రోజుల క్రితం మనం చూసాం. ఏంటి భీకర సవాళ్ళు, కొడాలి నాని ఎక్కడున్నారు, ఆ తర్వాత ఆర్కే రోజా ఎక్కడుంది, ఉషశ్రీ చరణ్ ఏమయ్యారు, వేణుగోపాల్ ఎక్కడున్నాడు, గుడివాడ అమర్నాథ్ అసలు పత్తాయే లేడు, వల్లభనేని వంశీ గన్నవరం మాజీ ఎమ్మెల్యే కోసం లుకౌట్ నోటీస్ జారీ చేశారు.
ఆయన అమెరికా వెళ్ళిపోయాడా సార్? అమెరికా వెళ్ళిపోయాడని చెప్పి అనుకుంటున్నారు.
ఆల్రెడీ గతంలో ఆయన 2 సార్లు అమెరికా వెళ్ళిన నేపథ్యంలో అక్కడేదో వ్యాపారాలకు కూడా ఆయన ఇది చేసినట్టు, ఏదో ఒక ప్రత్యేక వీసా ఏదో తీసుకున్నట్టు, ఆ వీసా ఉంటే అక్కడ పర్మనెంట్గా ఉండిపోవచ్చు అని బెంగళూరులో ఉన్నారని అక్కడికి వెళ్ళారు. ఒక 15 బృందాలు ఆయన కోసం గాలిస్తున్నాయని. ఇప్పుడు ఇలా పారిపోయేవాడు నాయకుడు ఎలా అవుతారు? అంటే గెలిస్తేనే మీరు నియోజకవర్గంలో ఉంటారా? కార్యకర్తల్లో అక్కడ ఉన్నటువంటి చోటామోటా నాయకుల్లో ప్రశ్న అన్నమాట. మనల్ని కాపాడేది, మనల్ని మరి నిలబెట్టాల్సినాడే పారిపోతే ఇంకా మొరాలిటీ ఎక్కడ ఉంటుంది? తెలుగుదేశం పార్టీలో వాళ్ళు ఇలా పారిపోయారా? మనం చూసాం ఇదే ఎపిసోడ్ 2019లో జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు ఆ మొదటి 3 నెలలు లేకపోతే 6 నెలలు ఇలాంటివి జరిగాయి. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా నీకు ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక నిత్య క్రతువుగా మారింది. ఏది దీన్ని మనం స్వాగతించకూడదు, దీన్ని మనం హర్షించకూడదు. ఏది ఆ వర్గాన్ని గ్రామం నుంచి బహిష్కరించటం, వాళ్ళ తోటలు వీళ్ళు నరికేయడం, వాళ్ళ కొంపలు వీళ్ళు కూల్చేయడం, ఇది ఫ్యాక్షన్ ఏరియాలో గతంలో చూసాం. అలాంటిది అన్ని చోట్లకే అది పాకుతున్న నేపథ్యంలో ఇవాళ రక్షకుడుగా నిలబడాల్సినాడే మరి పరారైపోతే, ఇప్పుడు అచ్చెన్నాయుడు పారిపోయాడా?
అవును, లేదు.
ఇప్పుడు కొల్లు రవీంద్ర పారిపోయాడా? ధూళిపాళ్ల నరేంద్ర పారిపోయాడా? ఎవరు పారిపోయారు? ఇప్పుడు చంద్రబాబు మనం చూసాం, పునరావాస శిబిరం నడిపాడు. ఎక్కడ? గుంటూరులో. ఇలాగే సేమ్ ఇష్యూ పల్నాడులో కొన్ని గ్రామాల్లో తరిమేశారు. తరిమేస్తే వందలాది కుటుంబాలు ఆ గ్రామం వదిలి వెళ్ళిపోతున్న పరిస్థితుల్లో వాళ్ళ కోసం పునరావాస శిబిరం నడిపితే ఆ రోజు ఆయన వెళ్ళనీయకుండా ఆ శిబిరానికి చెలో ఆత్మకూరు, ఆయన ఇంటి గేట్లకు తాళ్ళు కూడా కట్టిన పరిస్థితి. పోరాటంలో నుంచే నాయకత్వం బయటకు వస్తుంది. తెలుగుదేశం ఇవాళ జనసేన ఇంత గ్రేట్ విక్టరీ వచ్చిందంటే ఏది 94% సీట్లు కొట్టేశారు, 175లో 164. పోరాట పటిమ. ఎందుకని పవన్ కళ్యాణ్ మరి 2 చోట్ల ఓడిపోయాడు కదా, పారిపోయాడా? అతను మరి అసలు పార్టీ మూసేసుకోవాల్సిన పరిస్థితుల్లో ఇవాళ పట్టుదలగా పనిచేశాడు, నిలబడ్డాడు, పోరాడాడు కాబట్టే 21కి 21 గెలిచాడు.
అవును.
రాష్ట్రంలోకి రానియటానికి వీల్లేదు, నువ్వు రావటానికి వీల్లేదంటే రోడ్డుకు అడ్డంగా పడుకున్నాడు. అవి రావాలి. ఏది ఆ తెగువ
సార్, ప్రజల్లో లేడు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా పరదాలు కట్టుకుని ప్రజలకు చాలా దూరంగా ఏదో సభల్లో మాత్రమే కనిపించే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో లేడు కాబట్టే 11 స్థానాలకు పరిమితమయ్యారు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా బెంగళూరు ప్యాలెస్లో ఉంటున్నారు, ట్వీట్లు పెడుతున్నారు, ఎవరైనా హత్యలు జరిగితే అక్కడికి నేను వస్తానని చెప్పేసి అంటూ ఉన్నారు. ఇంకా ఎందుకు గ్రహించలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? వాస్తవంలోకి ఇంకా ఎందుకు రాలేకపోతున్నాడు అంటే ఏం చెప్తారు?
అంటే ఇది 2-3 రకాలుగా చూడాలి. జగన్మోహన్ రెడ్డి తప్పించుకోవాలనుకుంటున్నాడా? బాధ్యత నుంచి పారిపోవాలనుకుంటున్నాడా? భయపడుతున్నాడా? ఈ వెనుకంజ వేయటాన్ని మనం ఎలా చూడాలి? ఇప్పటిదాకా హీరో వర్షిప్ జనంలో అతనికి ఎలా వచ్చింది? ఏదో సోనియా గాంధీ మీద పోరాడాడు, సోనియా గాంధీనే ఎదిరించి పార్టీ పెట్టాడని కదా పెద్ద పుడింగ్ అని ఇప్పుడు అంతా నీకు ఇంత గ్రేట్ విక్టరీ అప్పుడు 2019లో ఇచ్చింది. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని పాదయాత్ర చేశాడు. ప్రజలంతా రిసీవ్ చేసుకున్నారు. ఆయన పాలన చూడాలని వేశారు. 151 సీట్లలో గెలిపిస్తే మీరన్నట్టు జనానికి దూరం అయిపోయాడు. అంటే ముఖ్యమంత్రిగా ఉంటే జనంలోకి వెళ్ళకూడదా? ఎక్కడి సాంప్రదాయం? కొత్త సాంప్రదాయం. వీళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా పనిచేశాడు రాజశేఖర రెడ్డి, జనంలో లేడా? నిత్యం జనంతో కలిసేవాడు, ప్రతి ఒక్కళ్ళ దగ్గర వినతి పత్రాలు తీసుకునేవాడు. ఆ సమతా బ్లాక్లో ఉమ్మడి రాష్ట్ర సీఎంగా రాజశేఖర రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, సీఎంగా ఉన్నప్పుడు మనం చూసాం. ఇప్పుడు ప్రతిరోజు ఆయన తెలుగుదేశం పార్టీ కార్యాలయం శనివారం శనివారం వెళ్తున్నాడు చంద్రబాబు. మొన్న శనివారం 3000 అర్జీలు వచ్చినాయంట. 3 గంటలు అలాగే నిలబడి వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకున్నారని. అసలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రతిరోజు ఒక మంత్రి కూర్చుంటున్నాడు ఈ అర్జీల కోసం.
మొన్న తాడేపల్లి ప్యాలెస్లో డోర్లు ఓపెన్ చేశారంట సార్, కానీ నిన్న కూడా వార్త వచ్చింది, ఎవరిని మమ్మల్ని లోపల పంపించలేదు అని చెప్పి కార్యకర్తలు అక్కడ ధర్నా చేసే పరిస్థితి వచ్చింది.
అతని సెల్ ఫోన్ ఏదో తీసుకుని ఇసిరి కొట్టిన పరిస్థితుల్లో కార్యకర్తలంతా కూడా ఇవాళ ఏంటి, వాళ్ళకి కావాల్సింది భరోసా, ధైర్యం. నేనున్నానని భుజం మీద చెయ్యేసి ఒక రకమైనటువంటి భరోసా కల్పిస్తే ధైర్యంగా ఊరెళ్తాడు, తన భూమి సాగు చేసుకుంటాడు, రేపొద్దున ఎన్నికల్లో మళ్ళా నీకు నిలబడతాడు, నిన్ను నిలబెడతాడు. అది లేకపోగా ఈ పారిపోవటం ఏంటి, లుకౌట్ నోటీసులు ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వస్తారా రారా? ఆయన ఏదో పాస్పోర్ట్ కూడా రెన్యువల్ చేయించుకున్నాడు, ఇంకా బెంగళూరు నుంచి లండన్ వెళ్తాడు అంటున్నారు కూతుళ్ళ దగ్గరికి ఏదో.
ఆహా,
జనంలో ఉండేవాడే నాయకుడు, జనానికి దూరమైన వాడు ప్రజా జీవితానికే అనర్హుడు.
ఓకే. ఈ అసెంబ్లీకి కూడా రావట్లేదు కదా సార్.
మళ్ళా రేపు అసెంబ్లీ వస్తుంది, అప్పటికైనా ఇతను వస్తాడా? అంటే ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే ఇక అసెంబ్లీకి వెళ్ళడా? పులివెందుల గెలిపించారు కదా నిన్ను, పులివెందుల శాసనసభ్యుడిగా పులివెందుల ప్రజలకు అందుబాటులో ఉండొచ్చు కదా, అక్కడే ఉండొచ్చు కదా. ఎక్కడ పులివెందుల్లో? తాడేపల్లిలో ఆయన కోరి కట్టుకున్న బిల్డింగ్, అరే ఏ బిల్డింగ్ చూసినా 500 కోట్లతో కట్టించుకున్నాడు ఋషి. ఇక్కడ లోటస్ పాండ్ హైదరాబాద్లో 500 కోట్లు, తాడేపల్లిలో 2 ఎకరాల్లో మరి అదొక 500 కోట్లతో కట్టించుకున్నాడు. కలిసి రాలేదు జగన్మోహన్ రెడ్డికి, ఏది వందల కోట్ల భవంతులేమీ కలిసి వచ్చినట్లేదు. ఆయన కంటి నిండా నిద్రపోయెరగడనుకుంటా. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల్లో ఉండి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల్లో ఉండను అంటేనే మొన్నటి ప్రజా తీర్పిచ్చారు, చిత్తు చిత్తుగా ఓడించారు. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల్లో ఉండాలి. ప్రతిపక్షంలో ఉండగా అదొక అవకాశం ఆయనకి. అధికార పార్టీకి హీరో వర్షిప్ రాదు, ప్రతిపక్షానికే హీరో వర్షిప్ వస్తుందన్నమాట.
అంటే ఈ 3 సంవత్సరాలు కాలయాపన చేసేసి ఇక చివరి 2 సంవత్సరాలు ఏదో పాదయాత్రలు ఏమైనా చేద్దామని ఆలోచనతో ఉన్నట్టున్నారా? అట్లా ఏమైనా అర్థం చేసుకోవాలా?
అదే కనుక జరిగినట్టయితే జనం కూడా వాళ్ళ దారాళ్ళు
చూసుకుంటా.
ఇలాంటి రాజకీయాలు ఈ విధమైనటువంటి ఎత్తుగడలకి కాలం చెల్లింది. ఇప్పుడేంటి, ప్రజలు ఇన్స్టెంట్ జస్టిస్ కోరుకుంటున్నారు, ఇన్స్టెంట్ యాక్షన్ కోరుకుంటున్నారు. నిరంతరం వాళ్ళతో అనుబంధం కలిగి ఉంటేనే ప్రజలు వాళ్ళని ఆమోదిస్తారు.
ఓకే, చూద్దాం సార్ నెక్స్ట్ ఆయన తీరు ఏ విధంగా ఉంటుంది, ప్రజల పట్ల ఆయన వైఖరి ఏ విధంగా ఉంటుంది, భవిష్యత్తులో ఎలా ఉంటుందో చూద్దాం. Thank you very much sir.
నమస్తే.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.